ల్యాండ్ టైటిల్ యాక్ట్కి వ్యతిరేకంగా న్యాయవాదులే కాదండి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు కూడా వ్యతిరేకిస్తా ఉంటే ముఖ్యమంత్రి గారు దున్నపోతు మీద వర్షం పడినట్టు అసలు కనీసం మంత్రులు కానీ ఈ చిత్తూరు జిల్లాలో, ఈ తిరుపతిలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కనీసం వచ్చి అయ్యా మేము ముఖ్యమంత్రితో మాట్లాడతామన్నటువంటి హామీ కూడా ఇవ్వకపోవడం అంటే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నేను ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్నటువంటి మంత్రుల్ని, ఎమ్మెల్యేలను అడుగుతున్నా, సొత్తు మాది, పెత్తనం మీదా? మా సొత్తు మీద మీ పెత్తనం ఏంటయ్యా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఎవరు అడిగారు తెమ్మని చెప్పి? భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని ఈ చట్టాన్ని కేవలం ఆంధ్రప్రదేశ్లోనే మాత్రం ఎందుకు తీసుకొచ్చారు అంటే ఈరోజు ప్రజల ఆస్తులను కూడా కొల్లగొట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఒక పక్క ప్రభుత్వ రంగ సంస్థల్ని అన్ని కూడా తూకం వేసి అమ్మేస్తున్నారు. ఆర్టీసీని అమ్మేశారు, ఆర్ఎన్బిని అమ్మేశారు. ఈరోజు మిగిలింది ప్రజల భూములు. ఈ ప్రజల భూముల్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెడితే, ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆఫీసర్ని నియమిస్తే ఈరోజు అవినీతి అధికారులను చూస్తున్నాం మనం రెవెన్యూలో కానీ, ఈరోజు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఒక్క అధికారి సంతకం పెట్టేసి ఈ సొత్తు నీది కాదు అంటే రోడ్ల మీదకి వచ్చేవాళ్ళ ప్రజలు. తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి మా ఆస్తుల మీద ఈ ప్రభుత్వానికి కానీ ఎటువంటి హక్కు లేదు. ముఖ్యమంత్రి గారికి తిరుపతి నుంచి హెచ్చరిస్తున్నాం, మీరు పద్ధతి మార్చుకొని ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ రద్దు చేయకపోతే 70 రోజుల్లో ప్రజలు సరైన తీర్పు ఇస్తారని చెప్పని హెచ్చరిస్తున్నానండి.